బత్తాయి రైతు సోదరులు జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు పంట కోతకొస్తుంది. ప్రతి రైతు మంచి ధరకు అమ్ముకోవాలనే తపన ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. దానికి నా వంతు సహకారం కూడా మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఆయిల్ స్ప్రే అనేది కాయ షైనింగ్ కోసం ఉపయోగిస్తాము. చాలా మంది రైతు సోదరులు నాకు కాల్ చేస్తున్నారు, ఆయిల్ స్ప్రే అనేది ఏ టైంలో స్ప్రే చేయాలి? ఎర్లీ మార్నింగే ఐదుకే స్టార్ట్ చేయండి, ఎనిమిది తొమ్మిది కల్లా క్లోజ్ చేయండి. ఎందుకంటే ఎండ వేడికి మనం ఆయిల్ స్ప్రే చేసినప్పుడు లీవ్స్ బర్న్ అయిపోతాయి. జాగ్రత్తగా గమనించండి. ఈ ఆయిల్ స్ప్రే ఫార్ములా అనేది నేను చాలా వీడియోలలో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు రైతు సోదరుల కోసం చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. నా ఫార్ములా ఏంటంటే ఐదు వందల లీటర్ల డ్రమ్ముకు హాఫ్ లీటర్ వేప నూనె, half litre sunflower oil, half litre groundnut oil, ఈ మూడు కలుపుకోవాలి. దీంతో పాటు ఆరు కోడిగుడ్లు, కోడిగుడ్లు లేకుంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ షాంపూ వేసి బాగా దాన్నంతా మిక్స్ చేసుకుని ట్యాంకీలో పిచికారీ చేపించండి. కాయ షైనింగ్ కు మంచిగా దోహదపడుతుంది. దాదాపు లాస్ట్ ఇయర్ కూడా ఈ స్ప్రే చేసి మంచి కాయ షైనింగ్ అనేది రైతు సోదరులు తీయడం జరిగింది. ఒకసారి జాగ్రత్త గమనించండి. ఆయిల్ విషయంలో ఎండ వేడి ఎక్కువగా ఉంది కాబట్టి మధ్యాహ్నం అంతా చేయొద్దండి, డే అంతా స్ప్రే చేయొద్దండి. చాలా పొరపాటు చేస్తున్నారు, రోజంతా స్ప్రే చేస్తున్నారు, అట్లా చేయొద్దండి. ఎర్లీ మార్నింగ్ చేసుకోండి, లేట్ ఈవినింగ్ చేసుకోండి. Okay, thank you.